ఈ ఆశ్రమంకు పిలవాలంటే అక్కడే పెద్ద ప్రోగ్రాం అందుకే రాలేదు. ఇప్పుడేమో అమ్మవారు మొత్తం భ్రమరాంబ మల్లికార్జున తల్లి దర్శనం, మళ్ళీ తండ్రి దర్శనం పోయినారు. శ్రీశైలం నుంచి ఇక్కడ రావాలంటే మీ ఆశ్రమంకి వచ్చి ఈరోజు అందరికీ గురుగారు పాదపూజ చేసి మీ ఆశ్రమంకు ఇన్నా పెద్ద పెద్ద పెరగాల, ఇన్నా చాలా భక్తులు రావాలా, అందరికీ శిష్యులకి మంచి ఉండాలని గురుగారు ఆశీర్వాదించినారు. ఎందుకంటే ఈ మహానుభావులు, ఈయన ఐదు మంది గురుగారు పంచపీఠాలు ఎట్లా ఉంటారు, ఐదు మంది గురుగారు కూడానే ఈ అందరికీ, ఎందుకంటే చాలా ఒక్క నిమిషం కూడా అక్కడ చాలా కర్ణాటకలో పెద్ద బిజీ, బిజీ అంటే ఒకరు కుదరదు, లక్ష లక్ష జనాలు భక్తులు వస్తున్నారు ఆడ. అంతా బిజీలో కాబట్టి మీ ఆశ్రమంకి వచ్చి ఇవాళ పాద పూజలు చేసిన మీ కుటుంబం అందరికీ ఆశీర్వాదం చాలా బాగా చేస్తున్నారన్నమాట. ఎందుకంటే గురుగారు వచ్చి మీకు ఈ రోజు ఈ ఆశ్రమం పాద పెట్టి పాద పూజ చేసుకొని ఈ రోజు మీకు అందరికీ చాలా అభినందన కూడా చాలా ఏమంటే మీకు అందరికీ భక్తులకి ఆశీర్వదించినారు. ఎందుకంటే ఈ మన గుల్బర్గా స్వామి గారు, ఎందుకంటే అఫ్జల్పూర్ మన ఈ మహానుభావులు ఆడ ఉన్న 30 రోజులు ఆడ ఉన్నారు. 30 రోజులు అక్కడ ఆశ్రమంలో ఏమంటే పూజ వల్ల అక్కడ సేవ చేసి గురువు గారు ఆశీర్వాదం తీసుకొని ఇప్పుడు ఈ మఠంకి వచ్చి ఈ మఠం నుంచి ఆశీర్వాదం, ఆ మఠం నుంచి ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ఈ మఠంకి వచ్చిన తర్వాత ఇప్పుడు అన్ని ఏమన్నా మీకు అందరికీ ఇప్పుడు సౌకర్యం కలిసింది ఈరోజు. అందుకే గురుగారు వచ్చి ఈ రోజు ఏమో ప్రసాదం పెట్టి ఈ రోజు ఒక పాద పూజ చేసుకొని మీకు అందరికీ ఈ చుట్టూ నాడులకు వర్షము, మీకు ఏమో పంటలు, ఏమో పొలాలు, ఏమేమి లేదో అందరికీ ఏమో ఈ రోజు ఆశీర్వాదము మీ ఇంటికి తప్పించాలంటే నా మాట్లాడుతున్నాను. ఎందుకంటే గురుగారిది పెద్ద ఆశ్రమం, పెద్ద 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 ఆశ్రమం అక్కడ మహానుభావుడి పెద్ద పెద్ద ఆశ్రమం ఉంటుంది. చాలా లక్షల భక్తులు ఉన్నారు అక్కడ. నెలకు నెలకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రామ్ ఒక్కొక్క ఊరికి పోతున్నారు. ఎందుకంటే ఈ